Hi friends, welcome back to our channel. గాజాలో తాత్కాలిక కాల్పుల విరమణకు చేరుకోవడానికి చర్చల మధ్య హమాస్ చేసిన ఆశ్చర్యకరమైన అక్టోబర్ 7 ఉగ్రవాద దాడుల తర్వాత ఇజ్రాయెల్ మరియు హమాస్ మిలిటెంట్ల మధ్య యుద్ధం బుధవారం రెండవ నెలలోకి ప్రవేశించింది. ఇది 2.3 మిలియన్ల క్షీణిస్తున్న పరిస్థితులను తగ్గించడానికి మరింత సహాయం చేస్తోంది. పాలస్తీనియన్లను అక్కడ చిక్కుకున్నారు. గాజా స్ట్రిప్తో సరిహద్దు సమీపంలో దక్షిణ ఇజ్రాయెల్ నుండి తీసిన చిత్రం ఇజ్రాయెల్ సైన్యం వాహనాలు గాజా నుండి ఇజ్రాయెల్లోకి తిరిగి వస్తున్నట్లు చూపిస్తోంది. గాజా స్ట్రిప్తో సరిహద్దు సమీపంలో దక్షిణ ఇజ్రాయెల్ నుంచి తీసిన చిత్రం ఇజ్రాయెల్ సైన్యం వాహనాలు గాజా నుంచి ఇజ్రాయెల్లోకి తిరిగి వస్తున్నట్లుగా చూపిస్తోంది. ఇంతలో శుక్రవారం Israel defence force IDF fighter జెట్లు ఫిరంగి మరియు ఐరన్ స్టింగ్ గైడెడ్ మోటార్ మందుగుండు సామాగ్రిని ఉపయోగించి లెబనాన్లోని హిజ్బుల్లా తీవ్రవాద స్థాపనపై దాడి చేశాయి. 4 గంటలు మానవతా విరామాలను ఉంచడానికి ఇజ్రాయెల్ అంగీకరించింది. విడుదలపై చర్చలు జరిపే ప్రయత్నంలో యుద్ధంలో దెబ్బతిన్న దేశాన్ని బహుళ రోజుల విరమణ కోసం అధ్యక్షుడు జో బిడెన్ ఒత్తిడి చేసిన తర్వాత వైట్ హౌస్ తెలిపింది. మిలిటెంట్ గ్రూప్ చేతిలో బందీలుగా ఉన్నారు. వైద్య చికిత్సకు అవసరమయ్యే విదేశీయులు మరియు పాలస్తీనియన్లు కోసం గాజా స్ట్రిప్ నుండి ఈజిప్టులోకి తరలింపు ఒకరోజు పాటు నిలిపివేయబడిన తర్వాత గురువారం రఫా క్రాసింగ్ ద్వారా తిరిగి ప్రారంభమైంది. గాజాపై ఇజ్రాయెల్ వైమానిక దాడులు కొనసాగుతున్నందున హమాస్ నియంత్రణలో ఉన్న ప్రాంతం తీవ్రమైన మానవతా సంక్షోభాన్ని ఎదుర్కొంటోంది. 4,300 మందికి పైగా చిన్నారులు సహా 10,500 మంది పాలస్తీనియన్లు యుద్ధంలో మరణించారని గాజాలో హమాస్ ఆధ్వర్యంలోని ఆరోగ్య మంత్రిత్వ శాఖ నివేదించింది. ఇజ్రాయెల్ వైపు 1,400 మందికి పైగా మరణించారు. వారిలో ఎక్కువ మంది గత నెలలో యుద్ధాన్ని ప్రేరేపించిన ఉగ్రవాద దాడులలో మరణించారు. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.